ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము పచ్చి పులుసు తయారు చేయబోతున్నాం అండి. ఈ pachi pulusu అనేది ఆంధ్రాలో ఒక స్టైలు, తెలంగాణలో ఒక స్టైల్లో చేసుకుంటారండి. మేము మా ఆంధ్ర స్టైల్లో, ఆంధ్ర పద్ధతిలో తయారు చేసుకోబోతున్నాం. చక్కగా వంకాయని పొయ్యిలో కాల్చుకొని దాంతో పచ్చి పులుసు చేస్తామండి. ఈ పచ్చి పులుసుతో పాటు ముద్దపప్పు కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుందండి. ఈ ముద్దపప్పు కూడా తయారు చేసుకోబోతున్నాం ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే మనకి శ్రావణ మాసం ఆల్రెడీ వచ్చేసింది కదా. ఈ శ్రావణ మాసంలో మన ఆడవాళ్ళందరూ కూడా పూజలు చేసుకొని తాలింపులు లేని కూరలు ఇలాంటివన్నీ తినడానికి చూస్తారండి. దాంట్లో భాగంగా ఈ పచ్చి పులుసు ముద్దపప్పు సూపర్ కాంబినేషన్ అండి. మా అమ్మాళ్ళు మా నానమ్మాళ్ళు కూడా పూజలు చేసిన తర్వాత పండగ రోజున ఇలాంటప్పుడు పూజలు అయిపోగానే ఈ పచ్చి పులుసే ఉండేదండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ ఆంధ్ర పద్ధతిలో పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో సార్ చూద్దామండి.
దానికి ఇంకేమన్నా ఉందా కాంబినేషన్?
ముద్దపప్పు అదే <laughs> పచ్చి పులుసు చేసుకోవడం చాలా సులువండి.
ముద్దపప్పు అంటాను బాబా నేను, అలా ఉంటుంది అది.
రెండే రెండు వస్తువుల్ని పొయ్యిలో కాల్చి చాలా ఈజీగా చేసుకోబోతున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలని ముందు ఇలా తొక్కలు తీసేసుకొని మనం పచ్చి పులుసులో నంచుకోవడానికి ఇలా నాలుగైదు ముక్కల కింద కోసేసుకుంటే సరిపోద్దండి. చిన్న ఉల్లిపాయలు ఉన్నాయనుకో మొత్తం వేసేయచ్చు. పప్పులు వేస్తాం చూడు పప్పుచారులో అలాగా. ఒక ఆరేడు పచ్చిమిర్చికి నాట్లు పెట్టుకోండి, కాల్చుకోవాలి ఇప్పుడు వీటిని. ఎందుకంటే పొయ్యిలో వేసి కాలుతాం కాబట్టి ఇలా నాట్లు పెట్టుకుంటే పేలవండి, లేకపోతే చిట్పట్లాడతాయి అనమాట. రెండు పెద్ద వంకాయలు తీసుకోండి ఇలాంటివి. వీటిని కూడా శుభ్రంగా కడిగేసి ఇవి కూడా పొయ్యిలో కాలుతాం కాబట్టి పేలకుండా ఉండడానికి నాలుగు మూల నాలుగు నాట్లు పెట్టుకుందాం అండి. దాంతోపాటు పేలవు ప్లస్ లోపల కూడా బాగా ఉడుకుద్ది అనమాట కాలేటప్పుడు. ఇలా నాట్లు పెట్టుకొని కాల్చుకోవాలి ఇప్పుడు కూడా. వంకాయలకి నూనె రాసుకోవాలండి కాల్చే ముందు. నూనె అంటే మనం కూర వండుకునే నూనె అండి ఇది. వంకాయలతో పాటు పచ్చిమిరపకాయలకు కూడా నూనె రాసుకుంటున్నానండి. ఎందుకంటే పొయ్యిలో వేసి కాలుస్తాం కదా, ఈ జిడ్డుకి మంచిగా కాలుతుంది. దాంతోపాటు ఈ బూడిద అది దీనికి అంటుకోకుండా ఉంటుందండి. అంటుకున్నా కడుక్కునేటప్పుడు తొందరగా పోద్ది.
ఇప్పుడు ఈ పచ్చిమిరకాయలు వంకాయలు కాల్చుకుందామండి. వంకాయలు పచ్చిమిరకాయలు డైరెక్ట్గా పొయ్యిలో వేసుకొని కాల్చుకోవచ్చు, లేదా మీరు స్టవ్ మీద చేసుకుంటారు కదా అగండి, ఇలాంటిది ఒక పరికరం తీసుకొని దాని మీద పెట్టి వంకాయలను ఇలా కాల్చుకోవచ్చండి. అంటే స్టవ్ మీద పెడితే మీకు గ్యాస్ వాసన వస్తుంది, అలాంటిది ఏమైనా అనుకుంటే కనుక ఇలాంటిది వాడండి. నేనైతే డైరెక్ట్ పొయ్యిలో వేసి కాల్చబోతున్నాను. ఇప్పుడు ఓ జాంకాయ సైజ్ అంత చింతపండు ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్నానండి పులుసు కోసం. ఓ పిసరంత బెల్లం అండి. మనకి పచ్చి పులుసు అనేది కొంచెం తీతీగా ఉంటుంది, కోరేసి పెట్టుకున్నాను పక్కన. ఇది కూడా రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. వంకాయలు కాల్చుకోబోతున్నాను ఇప్పుడు. పప్పు ఉడికిపోయిందండి. రుచికి సరిపడి ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దింపేసుకుందాం. ఒక వంకాయ అయితే పప్పు ఉడుకుతున్నప్పుడే కాల్చేసాను కదా, ఇంకో వంకాయకి ఇలాంటి ఊస ఒకటి గుచ్చుకున్నానండి సరదాగా. పొయ్యిలో నీట్గా కాల్చుకోవచ్చు. ఇలా కింద పైన నిప్పులు కప్పేస్తే మంచి కాలుతుందండి వంకాయ. పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి.
వంకాయలు పచ్చిమిర్చి రెండు కూడా బాగా కాలినాయండి. చల్లారి పెట్టేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఫస్ట్ ఇలా బాగా కాల్చిన వంకాయలు పచ్చిమిరకాయలు చల్లారిపోయినాయండి. ఇప్పుడు మంచిగా కడిగేసుకుందాం దుమ్మంతా. ఇలా బాగా కాలింది కదండి, తొక్కంతా తీసేసుకోవచ్చు. తొక్క చూసారా, మంచిగా కాలింది కదా, మంచిగా వచ్చేసిందండి. ఈ వంకాయని పచ్చిమిరకాయని మనం మామూలుగా పచ్చి పులుసు అయితే పిసికేసుకోవచ్చండి. నేను రోట్లో వేసి కుమ్ముతున్నాను. పచ్చిమిరకాయ వంకాయ బాగా నలిగిపోయిందండి. నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దీన్ని పులుసు తీసుకొని మనం దంచి పెట్టుకున్న వంకాయ ముద్ద ఉంది కదండి, దాంట్లో పోసేసుకుందాం. ఇలా ఒక రెండు మూడు గ్లాసులకి పులుసు పిసికేసుకున్న తర్వాత దాంట్లోనే మనం ఇలా కోరి పెట్టుకున్న బెల్లం అండి, ఇది వేసేస్తున్నాం దీంట్లో. దీంట్లోనే రుచికి సరిపడి ఉప్పు వేసుకోవాలి. కింద ఇలా వంకాయ గుజ్జు ఉండిపోయింది కదండి, వంకాయ గుజ్జు, పులుసు, ఉప్పు, బెల్లం ఇవన్నీ కలిసేలాగా ఒక్కసారి ఇలా కలిపేసుకున్నాం అంటే పచ్చి పులుసు రెడీ అవుద్దండి మనకి. మనం వేసుకున్న నీళ్ళని బట్టి చిక్కదనం ఉంటుందండి. రెండు వంకాయలకి ఇన్ని నీళ్ళు సరిపోతాయి మనకి, పులుసు సరిపోద్దండి. ఇలా చిక్కగా ఉంటే బాగుంటుందండి పులుసు. ఇప్పుడు దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు చేరుతున్నానండి. మనం ముందుగానే నాలుగు నాలుగు ముక్కల కింద చెక్కి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఇవి నంచుకోవడానికి అనమాట. ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇదండి పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నంలో ముద్దపప్పు పెట్టుకొని పచ్చి పులుసు కలుపుకొని తింటే భలే రుచిగా ఉంటుందండి.
మనకి pachi pulusu muddapappu రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో ఇప్పుడు pachi pulusu వేసుకొని ముద్దపప్పు నంచుకుంటూ తింటా ఉంటే నా సాధారణంగా మామూలుగా ఉండదండి.
ముద్దపప్పు చూసారు కదండి, అచ్చం అలాగే ఉంది.
ఇది పచ్చి పులుసులో మనకి నంచుకోవడానికి ఉల్లిపాయలు కూడా ఉన్నాయండి.
ముందు నాకు వేయండి ఒక గరిటె వేయండి, గరిటె గరిటుడు గరిటెడు వేయండి, మళ్ళీ గరిటె వేస్తారు మీరు.
వేస్తాను. ఈ ఉల్లిపాయ నంచుకో, ఎలా ఉంది చెప్పు.
ఎంచుకుంటాను. ఏంటి ఉల్లిపాయ పచ్చి పులుసా రుచా కలుపుతున్నారు కదండి,
రుచి రుచి అసలు ఉల్లిపాయ ఇక అసలు కలిపి
అందులో పులుపు ఇవన్నీ వేయడు కదండి, నోట్లో ఆల్రెడీ నీళ్ళు ఊరిపోతున్నాయి.
చితక్ కూడా అయింది ముద్దపప్పు. ఎలా ఉంది? నన్ను ఉల్లిపాయ ముక్క
అబ్బా అదే భలే ఉందా,
ఆహా, ఇది కదా రుచి అంటే.
చాలా బాగుందండి పచ్చి పులుసు. ఇంకా తాలింపులు ఇవన్నీ ఎట్టలేమో అనుకున్నాను నేను. అసలు అలాంటి గొడవ ఏం లేకుండా పొయ్యా ఇంకో అది నూనె సుక్క వేసి పని కూడా లేకుండా మంచి భలేగా అయిపోయిందండి నాటకం మీద.
చుక్క నూనెతో పని లేదండి. మనకి పూజలు చేసుకున్నప్పుడు తాలింపులు అవి లేకుండా తినాలంటారు కదా, అందుకోసం ఈ రకంగా చేసుకుంటారండి మా సైడ్ అయితే. కొంచెం ఇప్పుడు తెలంగాణ సైడ్లో నాకు తెలిసి వాళ్ళు ఏం చేస్తారంటే వంకాయ కాల్చరు, వంకాయ కాల్చుకుంటా చింతపండు పులుసు వేసేసి దాన్ని తాలింపు పెట్టుకుంటారండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఉంటుందండి.
అదిగో గట్టిపప్పు ఇందులో వేసుకుని ముద్ద కలిపి తింటే నా సామిరంగా భలే ఉంటుందండి రుచి.
చితక్కొట్టుడేగా పులుసు వేయడం, ఇంకో పప్పు నంచుకున్నా పర్లేదు, కలిపినా పర్లేదు,
అవి పప్పు అంటే ఇంకా రుచి వచ్చేసింది.
పప్పు మామూలుగా లేదు.
అది బ్రహ్మాండం కుదిరేసిందండి బాబా.
ఉల్లిపాయ ముక్క నంచుకోవడమే. ఆహా, కమ్మకుందండి
అబ్బాబ్బాబ్బా ఆహా ఏం రుచి తినరా మై మరచి.
పప్పు పులుసు చక్కగా కలపాలండి, మై మర్చిపోవడమే ఇక.
అసలు అమృతం
పప్పు వేసుకో.
ఈ వంటకానికి అసలు తిరిగేలేదండి. నెంబర్ వన్ కుదిరేసిందండి బాబా పచ్చి పులుసా మజాక.
అదండి మా ఈ pachi pulusu muddapappu వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రావాలంటే కనుక మనకు గంట ఉంటుందండి, గంట కొట్టండి అంతే టింగ్ టింగ్ మని. ఓకేనండి.
మామూలుగా పూజ అయిపోయినాక అప్పుడు దాకా ఏమి తినకుండా పూజ చేసుకుంటారు కదా, వెంటనే కూర్చొని ఆకేసుకొని చక్కగా ఈ పచ్చి పులుసు చేసుకొని అన్నం తింటా ఉంటే గబగబా గబగబా బలి తినేస్తాం స్పీడ్గా,
కొండడు అన్నం తినేచ్చండి బాబా. ఆ ఊపులో ఊపు కుండడు అన్న అలా మీరు వద్దంటే తినేస్తారు, అంత బాగుందండి pachi pulusu.
ఆకలితో అప్పటికి
గట్టి పప్పు, ముద్దపప్పు అండి బాబా, భలే ఉందండి పప్పు.
కుండలో ఉడికింది కదా పప్పు, భలే టేస్ట్ వచ్చేసింది.
కమ్మదనం వచ్చేసింది, ఇంకా నీకు కూడా అక్కలేదు, అంత బాగుందండి బాబుదా.